కర్నూలు కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో చెట్టు విరిగి విద్యుత్ తీగలపై పడడంతో మూడు విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ఉదయం వాకింగ్ చేసే వారిపై విద్యుత్ తీగలు పడడంతో వారు పరుగులు తీశారు. కలెక్టర్ కార్యాలయంలోనే పరిస్థితి ఇలా ఉంటే ఎలా అని వాకర్స్ ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా వాకర్స్ మాజీ కార్పొరేటర్ రామాంజనేయులు మాట్లాడుతూ రోజు ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఎంతో మంది జనాలు వాకింగ్ కి వస్తారని, ఈ రోజు పెద్ద ప్రమాదమే తప్పిందని, వైర్లు తెగే టైంకి ముగ్గురు మహిళలు రెండు సెకండ్లలో ముందుకు వచ్చేసారని, పొరపాటున వాళ్ళ మీద పడి ఉంటే ఏం జరిగేదని, అందుకే వర్షాకాలంలో అధికారులు అప్పుడప్పుడు తనిఖీలు చేస్తుండాలని, ఎక్కడికక్కడ ప్రాబ్లం ఉందని తెలుసుకుని ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందని తెలుసుకుని ముందు జాగ్రత్తగానే దాన్ని క్లియర్ చేయాలని వాళ్ళు కోరారు.
అక్కడ కరెంట్ పోల్ పడి ఇరిగిపడ్డాయి.
అది అది అది
అది చూసుకోండి కావాలంటే. అన్ని అడ్డం పెట్టాం రాళ్ళు అవి.
జస్ట్ ఇట్లా ముందుకు వచ్చినా పడిపోయింది చూడది.
బావ ఇట్రా, హై టెంపరేచర్ బావ అది.
ఉంటుందా?
మొత్తం ఆఫీస్ మొత్తానికి అది.
ఇలా పడిపోయి ఉంటుందేమో, ట్రిప్ అయి ఉంటుందన్నా.
ట్రిప్ ట్రిప్ అయింది.
ఇప్పుడు ట్రిప్ అయి ఉంటుందేమో, కరెంటు ఉండదేమో. జాన్సన్ ఫోన్ చేస్తాను బాబా.
అన్నా వద్దులేనా, ఎందుకు రిస్క్ ఎందుకు పెట్టుకుంటారు?
అది లాగుతే ఐటమ్.
వాకర్సు అతి భయంకరంగా ఆడలు కానీ మగవాళ్ళు కానీ మేము చాలా భయాందోళన చెల్లి అతి భయంకరమైనటువంటి కరెంట్, ఎందుకంటే చాలా పవర్ఫుల్ అయినటువంటి మన హై స్ట్రెంగ్త్లో ఉండింది ఇది. కాబట్టి కలెక్టర్ పేషీలోనే కొద్దిగా ఒక ఒక ఫర్లాంగ్ కూడా ఉండదు కలెక్టర్ ఆఫీసు. ఆ కలెక్టర్ పోయి ఆ ఇంటికి కూడా పోయే దారి అదే, ఆఫీస్ అదే, చాలా అడ్డంగా పడిపోయి పెను ప్రమాదం చాలా తప్పినది.
ప్రమాదం.
ఈరోజు వాళ్ళు ఇంకా వాళ్ళ వాకర్స్ భయాందోళనతోనే ఇంకా వాళ్ళ పక్కకు కూర్చొని మాకు ఇంత అయిపోయింది, మేము అన్యాయంగా అయిపోతున్నామని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి వెంటనే అద్దె ప్రాతిపదిక మీద మీరు కరెంటుని కంపల్సరీ అటెండ్ కావాల్సిందిగా.